గౌరవ స్వాగతం నమస్కారం లతా ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ ఒక ఎనిమిది సంవత్సరాల కిలో సాధించామని అంటే మా శ్రీమతి ఆవిడ పేరు మీద రాజా అంటే నా పేరు లతారాజా ఫౌండేషన్ అని ప్రారంభించి మేము సమాజ సేవ చేసే వాళ్ళని సేవాధార్మిక కావాల్సని ప్రజలు చేస్తున్నాము ఏడు సంవత్సరాలుగా దాని గురించి మా ఇక్కడ మరో ట్రస్టీ డాక్టర్ సిద్ధోజీరావు గారు పనిచేస్తారు దానికి కంటిన్యూషన్లో కొంతమంది పేద విద్యార్థులు ప్రతిభావంతులైన పిల్లలకు కొన్ని స్కాలర్షిప్లు కూడా ఇస్తే బాగుంటుంది కదా ఆలోచించండి అని మిత్రుడు రజనీకాంత్ చెప్పిన మీద ఈ సంవత్సరం ప్రథమంగా ఆలోచన వచ్చి ఇక్కడ మాకు తెలిసినటువంటి కాలేజీ అంబేద్కర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్ అని ఎయిమ్స్ అని ఎండాడలో ఉంది దానిలో కొన్ని కోర్సులు ఒక పీజీ డిప్లొమా ఇన్ మేనేజ్మెంట్ స్టడీస్ అఫిలియేటెడ్ విత్ ఏఐసిటి ఢిల్లీతో ఒక కోర్సు ఉంది తర్వాత ఏడు డిగ్రీ కోర్సెస్ చాలా మంచి కోర్సెస్ అవి అఫిలియేటెడ్ విత్ ఆంధ్ర యూనివర్సిటీ ఏడు డిగ్రీ కోర్సులు ఉన్నాయి ఏడు డిగ్రీ కోర్సుల నుంచి ఇద్దరిద్దరిని అంత వంద శాతం స్కాలర్షిప్ ఇచ్చి వాళ్ళ ఫీజు అంతా మనమే కట్టాలని మూడేళ్ళు వాళ్ళ కోర్సు తర్వాత పీజీ డిప్లొమా అది చాలా గౌరవమైన ఈక్వల్ టు ఎంబీఏ అది ఢిల్లీ ఏఐసిటితో అఫ్లియేషన్గా ఉంది దానిలో ఒక ఐదుగురు స్టూడెంట్స్ని ఫుల్గా టూ ఇయర్స్ కోర్స్ అది టూ ఇయర్స్ వాళ్ళని స్పాన్సర్ చేస్తామని వీళ్ళిద్దరూ కలిపితే పంతొమ్మిది మంది అవుతారు వాళ్ళకి రెండు సంవత్సరాలు వీళ్ళకి మూడు సంవత్సరాలు అంతవరకే మేము ప్లాన్ చేసాము ఇది కూడా తప్పదు ఒక ఈ సంవత్సరం ఆల్రెడీ మేము చేస్తున్న చాలా యాక్టివిటీస్ ఈ సేవాదాయం కావాల్సి ఆల్రెడీ ఈ జిల్లాలో నాలుగేళ్ళ కిందటే కవర్ చేశాము విశాఖపట్నం అది ఎవరికి ఇస్తున్నాము ఎందుకు ఇస్తున్నాము ఎందుకు ఇస్తున్నాం అనేది మీరు చెప్తాను నేను ఈరోజు మనం ముఖ్యంగా సమావేశమైంది విద్యార్థులకి పేద విద్యార్థుల దృష్టిలోకి వెళ్ళేటట్టుగా మీరు సహాయపడి ఇది రెండు మాధ్యమాలు అండ్ మీడియా అన్నిటి ద్వారా వాళ్ళ చేరి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ గురువులకు చేరి ఆ విద్యార్థులకి వాళ్ళు తెలియపరచి ఎగ్జామ్ కండక్ట్ చేసి ఇక్కడ ఎండాళ్ళలో ఏడో తారీఖు వచ్చేనాక కండక్ట్ చేసి అందులో మెరిట్ ఉన్న పిల్లల్ని కొంతమంది ఇంకొంచెం వెయిటేజ్ పేరెంట్స్ ఇద్దరు లేని పిల్లలు ఎవరు ఉంటే తల్లిదండ్రులు ఇద్దరు లేని పిల్లల వలన వాళ్ళకి కొంతమంది కొంచెం పాటించి బాలి కలిగించి ఎవరు వస్తారు ఎంతమంది వస్తారో తెలియదు కదా దాన్ని బట్టి అందులో మనం ఇంతమందికి ఇద్దాం అనుకుంటాం అయితే రజనీకాంత్ గారు ఇక్కడ లాటర్లు ఇంకా మీరు కొంతమందికి అర్చెండ్ చేయవచ్చు కదా అంటే అది మనం ట్రై బేస్లో ఫస్ట్ టైం పెట్టాము ఆ త్వరగా పెడదాం వీలుంటే ట్రై చేద్దాం ఇంకా నాకు తెలిసిన సోర్స్ ఆఫ్ సర్కిల్లో ఇండివిజువల్ కూడా స్పాన్సర్ చేసేవాళ్ళు ఉన్నారు కొంతమంది వాళ్ళతో కొంత ఇంకో మోర్ స్టూడెంట్స్ని ఇంకొక ఇరవై ముప్పై మంది స్టూడెంట్స్ని కూడా ఇవ్వడానికి ట్రై ఇదే మా ట్రస్ట్ అయితే ఇంతవరకు మేము గ్యారంటీ చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ కావాలిద్దామని మీరేమంటారు ఫిఫ్టీ పర్సెంట్ అలా ఇస్తే ఒక ఒక్కో ముప్పై నాలుగు మందికి ఇంకా మంచిగా అయితే ట్రై చేయండి అన్నారు అవే అంటున్నారు దాన్ని మేము కన్సిడర్ చేస్తాము మనకు చెప్పిన తెలిసిన చాలా చాలామంది ఉన్నారు వాళ్ళకి కూడా చెప్పి కొంతమందికి ఇంకా అంటే ఎగ్జామ్ కండక్ట్ చేసినాక మెరిటోరియస్ ఉన్న పేద పిల్లలు ఎక్కువ వచ్చారనుకుంటాం వాళ్ళు ఇచ్చే వాళ్ళతో దాటిపోయి ఇంకో ఇరవై ముప్పై మంది అనుకోండి వాళ్ళు కూడా కావాలి అండ్ ఐ లైక్ ఎక్స్ప్రెస్ సిన్సియర్ థ్యాంక్స్ టు ఆన్ బిహార్ ఆఫ్ లతారాజా ఫౌండేషన్ లతారాజా ఫౌండేషన్లో నేను ఒక ట్రస్టీని నేను అమెరికా ఆస్ట్రేలియా చూద్దాం వచ్చాను ట్వెల్వ్ ట్వెల్వ్ కోసమే సర్వీస్ చేయడానికి వచ్చాను కాబట్టి సో నెంబర్ అయ్యాను తతారాజా ఫౌండేషన్ జనరల్గా మూడు ఆస్పెక్ట్ మీద ఫోర్గా చేస్తుంది ఒకటి ఎడ్యుకేషన్ రెండోది నేషనల్ అవార్డైజేషన్ మూడోది ఎవరైతే మంచిగా బుక్స్ రాస్తారో వాళ్ళది బుక్స్ కూడా ఫ్రీగా పబ్లిష్ చేస్తాము కంప్లీట్గా మేమే పని చేస్తాం సమాజానికి ఉపయోగపడే బుక్స్ ఎవరు రాసినా కానీ ఇప్పటికే నూట ఐదు బుక్స్ పబ్లిష్ చేశాం నూట ఐదు బుక్స్ ఓపెన్ చేశాను ఎవరైనా మంచి బుక్స్ రాస్తే చేస్తాం ఎస్పెషల్లీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మేము నేషనల్ లెవెల్లో సేవా తాపిక్ అవార్డు అని అంటే నేషనల్ అవార్డు ఎవరైతే ఇండియా మొత్తంలో ఏమి ఆశించకుండా లార్జ్ స్కేల్లో సర్వీస్ చేస్తారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి మేము ఆనర్ చేస్తాము అంటే అవార్డు ఇస్తాము అవార్డులో ప్రతి అవార్డుకి ఒక లక్ష రూపాయలు ఇస్తాము అలాగే ఆయనకి టూ అండ్ ఫ్రో ఫ్లైట్ టికెట్ ఇస్తాము మేము ఇవ్వడమే కాకుండా మేము ఎందుకు చేస్తున్నామంటే ఆ అవార్డు మేము అవార్డ్ ఫంక్షన్ ఇన్వైట్ చేసే వ్యక్తులు ఎవరంటే కన్సర్న్ సిటిజన్స్ రెస్పాన్సిబుల్ సిటిజన్స్ ఎడ్యుకేటెడ్ పీపుల్ మాస్ కాదు డెడ్యుకేటెడ్ పీపుల్ అఫీషియల్స్ ఎన్జిఓస్ సోషల్ సర్వీస్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు ఇన్వైట్ చేస్తున్నారు ఏ ఫంక్షన్కైనా మినిమం థౌజండ్ పీపుల్ వస్తున్నారు థౌసండ్ నుంచి పదిహేను వందల మంది వస్తున్నారు ఆ వచ్చిన వాళ్ళల్లో కూడా మేమిచ్చే ఒక లక్ష కంటే వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఎక్కువ అమౌంట్ ఇస్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆటో రాజ్ అనే వ్యక్తులు సంస్థ కాదు అవార్డుకి మేము ఇచ్చేది ఒక లక్ష రూపాయలు అయితే సో అవార్డ్స్ ఫంక్షన్కి వచ్చిన ఆడియన్స్ నుంచి వాళ్ళకి పది లక్షలు ఇరవై లక్షలు వస్తుంది ఎందుకంటే మేము సెలెక్ట్ చేసే అవార్డీస్ ఏమి ఆశించకుండా క్యాస్టు రిలీజను రీజన్ ఏమి ఆశించకుండా ఒక ఒక కమిటీ ఏర్పరిచి ఆ కమిటీ ద్వారా నిజంగానే మంచిగా సర్వీస్ చేసిన వాళ్ళని చూజ్ చేసుకుంటున్నాం కాబట్టి మేము చూస్ చేసుకున్న వ్యక్తులకి మేము ఇచ్చిన అవార్డు ఇచ్చిన తర్వాత వాళ్ళకి పద్మశ్రీ అవార్డ్స్ వచ్చినాయి అలాగే మేము ఇచ్చిన చూస్ చేస్తులయన్స్ వచ్చినాయి మేము చూస్ చేసుకునే అవార్డుస్కే మేము ఇచ్చే ఒక లక్ష కంటే ఆడియన్స్ నుంచి ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు కూడా వచ్చినాయి అంత మంచి గొప్ప వ్యక్తుల్ని మంచి వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకుంటున్నాము మాకు ఇది ఎందుకంటే మా ఉద్దేశం ఏంటంటే సొసైటీలో సేవాభావాన్ని ఎంకరేజ్ చేయాలని ఇన్స్పైర్ చేయాలని ప్రజల్లో కూడా మనము ఆదుకోవాలి కొంతమందిని ఎందుకంటే సొసైటీ ఇంకా పావర్టీ ఉంది సొసైటీ ఇంకా ఇన్క్వాలిటీస్ ఉన్నాయి సొసైటీ ఇంకా ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయి వాటిని పోగొట్టుకోవడానికి ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి బాధ్యత తీసుకోవాలంటే మనం ఇట్లాంటి అవార్డ్ ఫంక్షన్ చేయడం ద్వారా వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు వాళ్ళు కొంతమందికి ఉపయోగపడతారు అనే ఉద్దేశంతో లతారాజా ఫౌండేషన్ ద్వారా దీనికి ఫౌండర్ అండ్ ఫౌండర్ ట్రస్ట్కి చైర్మన్ అన్ని దీని కర్త రా కేకే రాజా గారే ఆయనే ఈ అన్నింటికి మూల కారణము ఇంకోటి ఏంటంటే ఆయన పేకరాజారు ఆయన బేసికల్ ఈవెంట్ మేనేజరు ఆయనకు వచ్చిన ఆదాయంలో ఎక్కువ ఆదాయాలు పే బ్యాక్ టు ది సొసైటీ కింద ఇస్తాడు అంటే అది కూడా ఎందుకంటే సంపాదించుకోవడంలో కానే కాదు సంపాదించుకోవడం కంటే ఇవ్వడంలో ఎక్కువ ఆనందం ఉంది అనే చెప్పడం కోసం ఆయన ఆయన సంపాదించుకోవడంలో ఎక్కువ అమౌంట్ సొసైటీకే ఇస్తాడు 오케이. 아, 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 ಎಷ್ಟು ಒಂದು 75 ಲಕ್ಷಕ್ಕೆ ಅಂತ ಬಂತು ಅಂತ ಒಂದು ಒಂದು 80 ಟೆನ್ ಕೋಸ್ಟ್ ನೋ ಕ್ಯಾಟಗರಿ ಬರ್ತಿದೆ ಅಂದ್ರೆ ಎಷ್ಟು ಕೋಸ್ಟ್ ಆಗುತ್ತೆ